Kattapa kathalu.
అనగనగా నారాయణపురం అనే ఓ మారుమూల పల్లెటూరుంటుంది. ఆ ఊరిలో పాండురంగయ్య అని ఓ జమీందారుంటాడు. ఆయన చాలా మంచి వ్యక్తి. నలుగురికి సహాయం చేస్తూ అవతలి వారి ఆనందంలోనే అతని ఆనందాన్ని వెతుక్కునే రకం. అదే ఊరిలో కేశవయ్య అనే ఓ పేదవాడు నివసించేవాడు. ఒకనాడు పాండురంగయ్య,
ఒరే కేశవయ్య, మీ నాన్నున్నప్పుడు అప్పు తీసుకున్నావు. ఆయనెప్పుడో పైలోకానికి వెళ్ళిపోయాడు. ఇంకా నువ్వు నా అప్పు తీర్చలేదు. ఈరోజు ఎలాగైనా నువ్వు నా అప్పు తీర్చాలి. అదేంటప్పయ్యా, ఏ రోజైనా నేను నీ వడ్డీ కట్టకుండా ఉన్నానా? అసలు కూడా మరికొద్ది రోజుల్లో చేస్తాను. అలాంటిదేమి కుదరవు. ఈరోజు అప్పు తీరిస్తేనే ఇక్కడి నుంచి కదులుతాను. లేదంటే ఇంటి బయట బైఠాయించి గొడవ చేస్తాను.
సరిగ్గా అదే సమయానికి పాండురంగయ్య అటువైపుగా వెళ్తూ ఉంటాడు.
ఏంటప్పయ్యా, ఎందుకలా గొడవ చేస్తున్నావు? అసలు ఏం జరిగింది? మా నాన్నగారికి ఆరోగ్యం బాలేదని ఈ అప్పయ్య దగ్గర అప్పు తీసుకున్నాను. కాని అప్పు తీసుకున్న ఫలితం లేకపోయింది. డబ్బైతే ఖర్చయింది, కాని ఆయన మాకు దక్కలేదు. ఆ తర్వాత అప్పు తీర్చేందుకు ఎంత ప్రయత్నించినా తీర్చలేకపోతున్నాను. కాని ప్రతి నెల సమయానికి వడ్డీ మాత్రం కట్టేస్తున్నాను. అయినా ఈ అప్పయ్య ఈరోజు ఎలాగైనా అప్పు తీర్చేయాలని గొడవ చేస్తున్నాడు. మామూలుగైతే కేసరి దగ్గర నేను అప్పు వసూలు చేయాలనుకోలేదయ్యా. కాని నేను కూడా నా కూతురికి పెళ్లి పెట్టుకున్నాను. నాకు డబ్బులు ఉన్న పలంగా అవసరం పడ్డాయి. అందుకే వచ్చి కేశవయ్యని అడుగుతున్నాను. ఇతనేమో పనిపోయిందని బాధపడుతూ ఇప్పుడప్పుడే నా అప్పు తీర్చలేనా అంటున్నాడు. అందుకనే గొడవ చేయాల్సి వచ్చిందయ్యా. అదా సంగతి. కేశవయ్య, నీకు ఎంత బాకీ ఉన్నాడో చెప్తే నేనిప్పుడే నీకు ఆ డబ్బులిప్పిస్తాను. ధన్యవాదాలయ్యా. కేశవయ్య నాకు 5,000 రూపాయలు అప్పున్నాడు. ఏం చేసి మీ రుణాన్ని తీర్చగలనయ్యా? తొందరగా ఏదైనా పని వెతుకుని ప్రతి నెలా మీ డబ్బులకు వడ్డీతో పాటు అసలు కూడా కొంత కొంతగా ఇచ్చేస్తానయ్యా. కేశవయ్య, నువ్వు బయటవాడివారా? మీ నాన్న నేను కలిసి పెరిగాం. తాతలు తండ్రుల నుండి ఆస్తులు వచ్చి నేనిలా జమీందారునయ్యాను. వాడలా పేదవాడిలాగానే మిగిలిపోయాడు. ఏ రోజు కూడా సాయం కోసం నా ముందు చేయి చాచలేదు. అలాంటివాడి కొడుకువు నువ్వు. నీకు నేను ఆ మాత్రం కూడా సాయం చేయలేకపోతే ఇంకా నేనుండి దండగా. చాలా ధన్యవాదాలయ్యా. ఈ మేలును ఎప్పటికీ మర్చిపోలేను. అదంతా సరే, ఇందాకేదో పనిపోయిందన్నావు, ఏమైంది? ఇన్నాళ్ళు నేను ఓ కుటుంబానికి తోటమాలిగా బ్రతికాను. వాళ్ళు మన పక్కూర్లో ఉండే ఇంటిని ఖాళీ చేసి పట్నం పోతున్నారు. అలా నా పనిపోయింది. 10 చదివి కూడా తోటమాలిలా బ్రతకాల్సిన కర్మ నీకేంటి కేశయ్యా? నువ్వేమి అనుకోనంటే మన గోదాములో లెక్కలు చూసేందుకు ఏ మనిషి లేరు. ఆ పని నీకిప్పిస్తాను. నెలకు 2,000 జీతమిస్తాను. నీకు నచ్చితే అక్కడ పని చేసుకో. 2,000? తప్పకుండా చేస్తానయ్యా. ఆ జీతంతో నా కష్టాలన్నీ గట్టెక్కిపోతాయి.
అలా కేశవయ్య పాండురంగయ్య దగ్గర పనిలోకి చేరుతాడు. ప్రతిరోజు పాండురంగయ్య గారి గోదాములో లెక్కలు చూస్తూ పనిచేసేవాడు.
ఒకనాడు కేశవయ్య పనిచేస్తూ ఉండగా ఆ గోదాము బయట ఓ ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే వింటాడు.
చూడరా, ఈ పాండురంగయ్య మా నాన్నగారి మొదటి భార్య కొడుకు. అతని దగ్గర ఈ మిల్లును ఇంకా గోదామును ఆస్తి పంపకాల్లో తెలివిగా తీసుకున్నాడు. ఇప్పుడు దర్జాగా రాజాలా బ్రతుకుతున్నాడు. అదేంటి బాబో, మీ నాన్నగారు ఆస్తి పంపకాల్లో చిన్నవాడైన మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని ఖరీదైన పొలాలన్నీ మీ పేరున రాశారని మీరే అప్పట్లో చెప్తుండారుగా. ఆ పొలాలన్నీ ఇప్పుడున్నాయా? లేవుగా. మరి మీరు అనవసరంగా విలాసాలకు తగిలేస్తే అది మీ నాన్నగారి తప్ప పాండురంగాబాబు గారి తప్పు ఎలా అవుతుందండి? ఒరే సూరిబాబు, నా లెక్కలన్నీ నీకు తెలుసు కదరా. మాటకు మాట బాగానే సమాధానం చెప్తున్నావు గాని ఈ తెలివితేటలేదో నేను ఆ పొలాన్ని అమ్మక ముందే ఉండాల్సింది. కనీసం నాకు సలహా ఇవ్వడానికైనా ఉపయోగపడేవి. సర్లేండి, ఇప్పుడు అవన్నీ ఎందుకు గాని మీరిక్కడికి నన్ను తీసుకొచ్చిన పనేంటో చెప్తే బావుంటుందయ్యా. ఏమీ లేదురా, మనం బాగోకపోయినా పర్వాలేదు, మన కళ్ల ముందే మన తోటివాడు ఎదిగితే మాత్రం మనం అస్సలు తట్టుకోలేం. అందుకే ఏదో ఒకటి చేసి ఈ గోదామును ఇంకా మిల్లును నిప్పంటిస్తే బావుంటుందని అనుకుంటున్నాను. అయ్యో తప్పండి, పాండురంగయ్య బాబు అందరికీ సహాయపడతారు. మీకు కూడా ప్రతి నెల ఎంతో కొంత డబ్బు పంపిస్తారు కదండి. అలాంటి మనిషి చెడు కోరుకోవడం అంటే పాపాన్ని మూటగట్టుకోవడమే. దయచేసి అలాంటి పని చేయకండి. ఏంట్రా సూరి, నోరు బాగానే లేస్తుంది, ఊరుకుంటున్నానా? నువ్వు మర్చిపోతున్నావేమో, నువ్వు నాకు 10,000 బాకీ ఉన్నావు. ఇప్పుడు నేను చెప్పినట్లు చేయకపోతే నా బాకీ నాకు ఇప్పుడే తీర్చేయాల్సి ఉంటుంది.
రాజయ్య అలా అనేసరికి సూరిబాబు బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలన్నీ వింటున్న కేశవయ్యకు ఏం చెయ్యాలో అర్థం కాదు.
అయ్యో, సరిగ్గా సమయానికి పాండురంగయ్య బాబు కూడా ఊర్లో లేరు. ఏదో ఒకటి చేసి ఈ రాజాయ పన్నాగం నుండి ఈ గోదామును ఇంకా ఈ మిల్లును కాపాడుకోవాలి.
ఇంతలో ఆ గోదాములో ఉండే మరో ఉద్యోగి వచ్చి కేశవయ్యకు పాండురంగయ్య గారు రాసిన ఉత్తరం అందిస్తాడు. దానిని చదివిన కేశవయ్య నవ్వుకొని బయటికి వెళ్ళి రాజయ్యతో ఇలా అంటాడు.
అయ్యో రాజాయబాబు, మీ మాటలన్నీ నేనిప్పుడే విన్నానండి. వీటన్నింటినీ తగలబెట్టేస్తే ఏం లాభం వస్తుంది చెప్పండి? నా దగ్గర ఒక అద్భుతమైన సలహా ఉంది. ఆ పని చేయడానికి నేను మీకు సాయం చేస్తాను కూడా. ఎలాగో మీరు నా వాటా నాకిస్తారనుకోండి. దయచేసి తగలబెట్టడానికి బదులు నేను చెప్పేది పూర్తిగా వింటే మనం ముగ్గురం లాభపడతాం. ఒరే కేశవా, నీకేమైనా పిచ్చి పట్టిందా? నిన్ను ఎంతగానో ఆదుకున్న పాండురంగ గారికి మోసం చేస్తావా? ఈ రోజుల్లో మోసం చేయకపోతే బ్రతకలేం సూరిబాబు. నువ్వు కూడా నా మాట విను, మాతో చేయి కలుపు. అదంతా సరే కాని ఇంతకీ నీ పథకమేంటి? పాండురంగబాబు ఊర్లో లేరు. మరో 15 రోజుల దాకా ఈ ఊరికి రారు. మిగతా పని వారంతా వట్టి అమాయకులు. నేను లెక్కలు చేసేటప్పుడు ప్రతిరోజు కొన్ని అవకతవకలు చేస్తాను. 15 రోజుల్లో గోదాములో ఉండే సరకంతా కూడా పట్నంలో ఉండే ఒక చోటుకి తరలిద్దాం. ఆ చోటు కూడా మరెవరిదో కాదు, నా మిత్రుడిదే. కాస్త అద్దె చెల్లిస్తే సరిపోతుంది. అక్కడో పక్క వేయించి గోదాం నిర్మిద్దాం. వచ్చే ఆదివారం ఎలాగో మిల్లుకు కూడా సెలవు ఉంటుంది. ఆ రోజు మిల్లులో ఉండే పనిముట్లు కూడా పట్నం పంపిద్దాం.
అక్కడ మనం నిర్మించబోయే గోదాం నుండి వచ్చే ఆదాయంలో నాకు పావుల వాటా, ఈ సూరిబాబుకు పావుల వాటా, మిగతా 50% మీరే తీసుకోండి. అద్భుతంగా ఉందిరా కేశవయ్య నీ ఆలోచన. ఇన్నాళ్ళు నెలసరి ఆదాయం లేక ఆ పాండురంగయ్య మీద ఆధారపడుతున్నాయేమో అనుకున్నాను. ఈ దెబ్బతో పాండురంగయ్యకు దెబ్బ తీసినట్టుంటుంది, నేను నెలసరి ఆదాయం సంపాదించినట్లు ఉంటుంది. నువ్వు 30% తీసుకో, ఈ సూరిబాబుకి 20% చాలే, మిగతా 50% నాది. ఆ 20% కూడా చెరో 10% మీరే సర్దుకోండి, ఆ పాపపు సొమ్ము నాకొద్దు.
అనుకున్న విధంగానే రాజయ్య ఎడ్ల బండ్లు మాట్లాడి గోదాములో ఉండే సరుకంతా రోజు పట్నం తరలిస్తూ ఉండేవాడు. ఆదివారం రానే వస్తుంది.
అయ్యా, మీకు నేను చెప్పిందంతా గుర్తుందిగా? ఈరోజు ఎలాగైనా మిల్లులో ఉండే సామాగ్రి అంతా పట్నం చేరిపోవాలి. ఒరే కేశవా, అదంతా నేను చూసుకుంటానుగా. మిల్లులో సామాన్లు తీసుకెళ్లడానికి ఎడ్ల బండ్లేం సరిపోతాయి? అందుకే డబ్బులెక్కువ ఖర్చైనా సరే లారీలను తెప్పించాను. మంచిదయ్యా, సరే పదండి, ఒకసారి మిల్లులో ఏమేమున్నాయో చూద్దాం. సరే పద కేశవయ్య
అంటూ ఆ ఇద్దరూ కలిసి మిల్లు లోపలికి వెళ్తారు. ఇంతలో అక్కడ పాండురంగయ్య ఉంటాడు. రాజయ్య తన అన్నయ్యను చూసి కంగు తింటాడు. కోపంతో కేశవయ్యను చూస్తాడు. కేశవయ్య ఏమీ తెలియనట్లు తలదించుకుంటాడు.
ఒరే తమ్ముడు, ఎలా ఉన్నావురా? ఇన్నాళ్లు నీతో మాట్లాడాలని ఎంతగానో ప్రయత్నించాను. ఏ రోజు నువ్వు నాతో మాట్లాడలేదు. నేనిచ్చే డబ్బులు కూడా ఏ రోజు కూడా చేతికి అందుకోవు. మరలాంటప్పుడు ఈ గోదామును నీకిస్తానంటే నువ్వు ఒప్పుకుంటావో లేదో అనుకుని చాలా కంగారు పడ్డాను. ఇదే ఊర్లో గోదాముంటే నువ్వు నామోషి పడతావేమో అనుకుని పట్నంలోకి ఈ గోదాము ఇంకా మిల్లును మార్చేద్దామనుకుంటున్నాను. అయినా కూడా నీతో మాట్లాడ్డానికి నాకు ధైర్యం చాలలేదు. ఈ కేశవయ్య ఏ మాయ చేశాడేమో తెలీదు, నువ్వే నా మిల్లు లోపలికి వచ్చేలా చేశాడు. నీ మిల్లును నువ్వే అక్కడికి తరలించేలా చేస్తున్నాడు. నీకు తెలుసుగా, నా పిల్లలిద్దరూ హాయిగా స్థిరపడ్డారు. నేనేమో ముసలివాణ్ణైపోయాను. ఇంకా ఇవన్నీ నాకెందుకు? అందుకే నీకిచ్చేద్దామనుకుంటున్నాను. నేను చిన్న పచారీ కొట్టు నడుపుకుంటాను. సరేరా, నువ్వు ఆనందంగా ఉంటే నాకు అదే 10,000. వెళ్ళొస్తా మరి
అంటూ పాండురంగయ్య అక్కడ్నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఛ, నా బతుకు, ఇంత మంచివాణ్ణి మోసం చేయాలని అనుకున్నానా? ఇన్నాళ్ళు మా అన్నయ్యను అర్థం చేసుకోలేకపోయాను. ఆ రోజు నువ్వు వచ్చి నన్ను ఆపకపోయి ఉంటే ఈరోజు మా అన్నయ్యను అర్థం చేసుకోలేకపోయేవాణ్ణి. కేశవయ్య, ఏం చేసి నీ రుణం తీసుకోగలను? నాకర్థం కావడం లేదు. మీరాయన్ని అర్థం చేసుకుంటే చాలయ్యా. మీ అన్నదమ్ములిద్దరూ చల్లగా ఉండాలి.
అలా ఆ తెలివైన పనివాడు ఎప్పటికీ కలవలేని ఇద్దరు అన్నదమ్ముల్ని కలిపాడు.
లక్ష్మీపురం అనే ఓ అందమైన పల్లెటూరులో వీరయ్య, సూరమ్మ అనే దంపతులు వారి పిల్లలైన జ్యోతిరాజులతో నివసించేవారు. ఒకనాడు,
సూరమ్మా, పంటలో చాలా ఎక్కువ నష్టం వచ్చింది. అకాల వర్షం పడటం వలన పంట అంతా నాశనమైపోయింది. పట్టెడు ధాన్యం కూడా మిగలకపోగా విత్తనాలకు కూలీలకైన ఖర్చు కూడా తినేసింది. ఈసారి అకాల వర్షం ఏం చేయాలో అసలు అర్థం కావడం లేదు.
నేను కూడా అదే బాధపడుతున్నానండి. పిల్లలకు ఈ ఏడాది బట్టలు ఎలాగో కొనలేకపోయాం. కనీసం కడుపు నిండా బువ్వైనా పెట్టలేమోనని భయం వేస్తుందండి.
గతేడాది ధాన్యం ఓ నెల రోజుల వరకు రావచ్చు.
ఆ తర్వాత మన పరిస్థితి ఏంటి సూరమ్మా? పోనీ వచ్చేడాదైనా పంట పండించాలి అంటే ఈ ఏడు మళ్ళీ మంచి రకం విత్తనాలు దాచి ఉంచాలి. ఈసారి వర్షంతో మనకు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. ఇక మన జీవితాలు ఎలా వెళ్తాయో నాకు అర్థం కావడం లేదు. పోనీ ఎక్కడైనా అప్పు చేసి విత్తనాలు కొందామా అంటే మనకు అప్పిచ్చేవాళ్ళెవరున్నారు?
కాని అప్పు చేయడం మంచి పద్ధతి కాదు. వర్షాలు ఎలాగో తగ్గాయిగా. నీటిలో తడిచిన ధాన్యంతో మనం ఉప్పుడు బియ్యం చేసి కొన్నాళ్ళు వాటిని అమ్ముతూ జీవించగలం. అలా వచ్చిన డబ్బులు కొంత జాగ్రత్త చేసి పక్కనుంచుకుందాం. మళ్ళీ ఏడు కోసం వరి నాట్లు నాటడానికి ఎలాగో 6 నెలల సమయం ఉంది. ఇప్పుడు మనం మినుములో పెసలో చేనులో వేసే కంటే ఆకుకూరలు విత్తనాలు ఎలాగో మనకు తక్కువ ధరకే దొరుకుతాయిగా. ఈసారి మన పొలంలో ఆకుకూర విత్తనాలు వేసి వాటిని అమ్ముకుంటూ బ్రతుకుదామండి.
సరిగ్గా చెప్పావు సూరమ్మ. అధిక ఖర్చు లేకుండానే త్వర త్వరగా పండే పంటలవి. వాటిని ఊరూరా నా సైకిల్పై తిరిగి అమ్ముతాను. వచ్చిన డబ్బును ఖర్చులకు కాస్త తీయగా మిగిలిన డబ్బులను జాగ్రత్తగా ఉంచి వరి విత్తనాలు కొనుక్కోవచ్చు.
ఈ మాటలు విన్న పిల్లలిద్దరూ వచ్చి ఇలా అంటారు. నాన్నా, ఇంకెందుకు ఆలస్యం, పొలానికి వెళ్దాం. తడిచిన ధాన్యాన్ని తీసుకొనొచ్చి ముందు ఉప్పుడు బియ్యం చేయడం ప్రారంభిద్దాం.
పదనాన్న, నేను కూడా వస్తాను.
మీ ఇద్దరూ ఇంట్లోనే కూర్చొని బుద్ధిగా చదువుకోండ్రా. జ్యోతి, నువ్వు వంట చేసి తమ్ముడికి భోజనం పెట్టు. నువ్వు కూడా తిన్నాక ఇద్దరూ కలిసి హాయిగా చదువుకోండి. నాన్న రాజు, నువ్వు అక్కకి ప్రతి పనిలో సహాయంగా ఉండు. అక్క చెప్పినట్లే విను, సరేనా? అలా చెప్పి సూరమ్మ వీరయ్యతో పాటు వెళ్ళి తడిసిన ధాన్యాన్ని తీసుకొనొచ్చి ఉప్పుడు బియ్యం చేయడం ప్రారంభిస్తుంది. రాజు ఇంకా జ్యోతి తన తల్లిదండ్రులు చెప్పినట్టే ఇంటి పనులు చేస్తూ బుద్ధిగా చదువుకుంటారు. ఓ 2 రోజులు గడిచాక శుభ్రంగా ఉప్పుడు బియ్యం ఎండిపోయాయి.
సరే, వీటిని నేను పక్కూళ్ళకు పోయి అమ్ముకు వస్తాను. వచ్చే డబ్బులతో ఇంటికి కావాల్సిన సామాన్లేమైనా తీసుకుని వస్తాను. నువ్వు పిల్లలు జాగ్రత్త.
అలా ఊళ్ళూళ్ళ తిరిగి ఉప్పుడు బియ్యాన్ని అమ్ముతున్న వీరయ్యకు రంగయ్య అనే వ్యక్తి పరిచయమవుతాడు.
ఏంటయ్యా, ఈ ఊరికి కొత్తగా వచ్చినట్లున్నావు? అవునయ్యా, మాది పక్కనే ఉన్న లక్ష్మీపురం. మొన్న అకాల వర్షానికి నా పంటంతా నాశనమైంది. ఆ నానిన ధాన్యంతో ఇలా ఉప్పుడు బియ్యం చేసి అమ్ముతున్నాను. మంచి ఆలోచన చేశావయ్యా. ఇంతకీ నీ పేరేంటి?
ఇలా వారిద్దరి పరిచయం మొదలైంది. రంగయ్య తన వద్దున్న తడిసిన ధాన్యాన్ని కూడా వీరయ్యకిచ్చి ఉప్పుడు బియ్యం చేయించి కొంత డబ్బిస్తాడు. అలా వారి పరిచయం స్నేహంగా మారుతుంది.
ఎంతసేపని ఎదురు చూస్తున్నా రంగయ్య నీకోసం? ఎప్పటికీ రావేమి? ఆలస్యమైతే మా ఊళ్ళో నా భార్యాబిడ్డలు నాకోసం ఎదురుచూస్తారు. నిన్ను చూసి వెళ్ళకపోతే నా మనసొప్పదు. ఇదిగో తీసుకో, మా పొలంలో పండిన తాజా ఆకుకూరలు. ఈరోజు నుండి వీటి వ్యాపారం కూడా మొదలు పెట్టబోతున్నాను. నా మనల్ని నేను వాగుతున్నాను. నువ్వేంటి అంత దిగాలుగా కనిపిస్తున్నావు? ఏమీ లేదు వీరయ్య, ఈరోజు పెద్ద గొడవ జరిగింది. విత్తనాలకు డబ్బులు లేక మా ఊర్లో ఒకడి దగ్గర అప్పు చేశాను. వాడొచ్చి ఈరోజు రచ్చబండ దగ్గర నా పరువు అంతా తీసేశాడు. నా భార్య బిడ్డలు ఎంతగానో బాధపడుతున్నారు. ఇది కూడా ఒక బ్రతికేనా అని నా మీద నాకే అసహ్యంగా ఉంది. బాధపడకు రంగయ్య, కష్టాలు మనలాంటి వారికి కాకపోతే మరింకెవరికి వస్తాయి? నేను ఏమీ లేని స్థాయి నుండే ఇప్పుడిలా ఎంతో కొంత సంపాదించుకుంటున్నాను. మన కష్టాలు మనకి పాఠాలవ్వాలి. ఏమో వీరయ్య, బ్రతుకు మీద నాకు అసలు ఆశ చచ్చిపోయింది. ఏ కొత్త వ్యాపారమైనా మొదలు పెట్టడానికి నా దగ్గర చిల్లి గవ్వ కూడా మిగల్లేదు. తరతరాలుగా వస్తున్న ఇల్లు కూడా లాక్కున్నారు. మొత్తంగా రోడ్డున పడ్డాను. సరే అయితే నేను నా వ్యాపారాన్ని కొంత అభివృద్ధి చేద్దామనుకుంటున్నాను. పైగా నేను దాచుకున్న డబ్బులతో విత్తనాలు కొని వ్యవసాయం కూడా కొనసాగించాలి. నువ్వు తప్పుగా అనుకోకపోతే నువ్వు నీ కుటుంబంతో సహా మా ఊరు వచ్చేయి. నా ధాన్యం బస్తాల గోదాము కాస్త ఖాళీగా ఉంది. నువ్వు నీ కుటుంబంతో పాటు అక్కడ ఉండొచ్చు. నా వ్యాపారంలో నువ్వు నాకు చేదోడు వాదోడుగా ఉండు. నీకు తగిన బాడుక ప్రతిరోజు చెల్లిస్తాను. ఏ ముహూర్తాన నువ్వు కలిశావో ప్రతిసారి ఓ మిత్రుడి కంటే ఎక్కువగా సాయపడుతున్నావు. రోడ్డున పడిన నన్ను, నా కుటుంబాన్ని ఓ నీడ పట్టునొంచుతాను అంటే ఎందుకు వద్దంటాను వీరయ్య? సరే పద.
రంగయ్య తన కుటుంబ సమేతంగా లక్ష్మీపురం చేరుకుంటాడు. రంగయ్య భార్య, వీరయ్య భార్య కలిసి పొలంలో కొంత భాగంలో ఆకుకూరల సాగు చేసుకునేవారు. రంగయ్య, వీరయ్య, రంగయ్య కొడుకులు పెద్దవాళ్లు కావడంతో వీళ్ళు నలుగురు కలిసి కూలీల పని లేకుండా వ్యవసాయం చూసుకునేవారు. వీరయ్య పిల్లలు ఇంటి దగ్గర పనులన్నీ చక్కపెట్టేవారు. అలా కొన్నేళ్లు గడుస్తాయి.
ఆ దేవుడి దయవల్ల మన వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉందండి.
అవును సూరమ్మ, ఈ ఏడు పంటలు కూడా చాలా ఎక్కువ పండాయి. రంగయ్య కుటుంబం రాక మనకు బాగా కలిసి వచ్చింది.
అవునండి, వాళ్ళందరూ చాలా మంచివాళ్ళు. మీకు తెలుసా, రంగయ్య అన్నయ్య పెద్దబ్బాయి మీరిచ్చే డబ్బులన్నీ కూడా కూడేసి కొంత పొలం కూడా కొనుక్కున్నాడు.
తెలుసు సూరమ్మ, నేనేగా వాడికి ఆ భూమి అమ్మకానికి ఉందని చెప్పింది.
అయితే మన అమ్మాయికి ఆ అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. బాధ్యత తెలిసినవాడు, కష్టపడి పనిచేస్తాడు. ఆ ఇంటి వాళ్ళందరూ మంచివాళ్లే. పైగా మన పరుగునే ఉంటారు కనుక మన అమ్మాయి మనకు రోజు కనిపిస్తుంది.
నీ ఆలోచన నాకు కూడా నచ్చింది సూరమ్మ. ఒకసారి నేను రంగయ్యతో మాట్లాడి చూస్తాను. వాడు ఖచ్చితంగా నా మాట కాదనడు. అమ్మాయి అబ్బాయి ఎలాంటి అభ్యంతరం తెలుపకపోతే నువ్వు అన్నట్లే చేద్దాం.
ఇలా అనుకుని వీరయ్య కూతురికి రంగయ్య కొడుకునిచ్చి పెళ్లి చేస్తారు. ఎప్పట్లాగే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ రోజురోజుకి అభివృద్ధిలోనికి వస్తారు. ఒకనాడు,
శ్రీను, కొత్త పొలం కొంటావా? డబ్బులిప్పుడు మన దగ్గర అంతగా లేవుగా. నేను కొంత డబ్బు దాచుకున్నాను మామయ్య. ఇంకొంత డబ్బు అవసరం అంతే. నా స్నేహితుడు ఒకడున్నాడు, వాడు ఉద్యోగస్తుడు. నేనడిగితే ఖచ్చితంగా అప్పు ఇవ్వగలడు. అప్పు చేసి కొనడం మంచి పని కాదురా శ్రీను. నేను నా జీవితంలో ఈ విషయాన్ని తెలుసుకున్నాను. మీరు చెప్పింది నిజమే నాన్నా. కాని అప్పు చేసి పెట్టుబడి పెట్టేసి ఊరుకోకూడదు. గట్టిగా కష్టపడాలి. వచ్చిన డబ్బుతో ముందు అప్పు తీర్చేయాలి. మీ విషయంలో అలా జరగలేదు. అప్పుడు మనకు పరిస్థితులు అనుకూలించలేదు. ఇప్పుడు అలా కాదు కదా. వ్యవసాయంతో పాటు నేను మొన్ననే 2 బర్రెలను కూడా కొన్నాను. వాటి పాలను అమ్ముతూ డబ్బును గడిస్తాను. అప్పు విషయం నేను చూసుకుంటానాన్నగారు, నన్ను నమ్మండి.
అలా ఎవరు చెప్తున్నా వినకుండా శ్రీను అప్పు చేసి మరీ కొత్త పొలాన్ని కొని వ్యవసాయం చేస్తూ ఉంటాడు. ఒకనాడు,
సూరమ్మా, పండగొస్తోంది కదా. మన జ్యోతికి ఇంకా అల్లుడుగారికి ఏమైనా కానుకలు కొనాలి. అదేదో డబ్బు రూపంలో ఇస్తే వాళ్ళ అప్పు తీరుతుంది అనిపిస్తుంది నాకు. ఈ ఏడు పంట డబ్బులు ఈరోజే చేతుకందాయి. ఇదిగో వీటిని జాగ్రత్తగా దాచిపెట్టు. పండగకు అల్లుడుగారికి కట్నంగా ఇద్దాం.
సరేనండి అంటూ జాగ్రత్తగా ఆ డబ్బు దాచిపెడుతుంది సూరమ్మ. ఇక ఆ మరునాటి ఉదయం, నాన్నా, మీకు శుభవార్త. మీ అల్లుడుగారు చేసిన అప్పు తీరిపోయింది.
సంతోషమమ్మా. కాని అంత డబ్బు అల్లుడుగారు ఎలా సమకూర్చారు?
ఇంకెక్కడిది నాన్నగారు, బర్రెల పాలు అమ్ముతున్నారుగా, ఆ డబ్బులన్నీ ఓ పక్కన వేస్తున్నాం. నిన్నటితో మనకవసరమైనంత ధనం చేకూరింది. వెంటనే ఆ డబ్బుతో అప్పు తీర్చేశారు మీ అల్లుడుగారు. ఇలా కొన్నాళ్లు గడిచేసరికి పండుగ రానే వచ్చింది.
ఆ అల్లుడుగారు నా పరిస్థితిని అర్థం చేసుకుని రూపాయి కూడా కట్నం తీసుకోకుండా నా కూతుర్ని పెళ్లి చేసుకున్నారు. నా పొలంలో నాతో పాటు ఎంతగానో శ్రమపడ్డారు. కనుక మీకు పండుగ కట్నంగా కొంత డబ్బును దాచిపెట్టాను. ఒసై సూరమ్మా, ఆ డబ్బు అల్లుడుగారికివ్వు.
ఒక్క నిమిషమండి, ఇప్పుడే ఇస్తాను అంటూ ఆమె దాచిన డబ్బును తీసుకుని రావడానికని గదిలోనికి వెళ్లి సూరమ్మ ఏడ్చుకుంటూ వస్తుంది.
ఏమైంది సూరమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు?
మీరిచ్చిన డబ్బును నేను జాగ్రత్తగా మీ కళ్ళ ముందే ఆ బీరువాలో పెట్టాను. కానీ ఇప్పుడు ఆ డబ్బులు కనిపించడం లేదండి. ఎంత వెతికినా ఎక్కడా లేవు.
సరిగ్గా చూశావా? బోలెడంత డబ్బు. ఆ డబ్బంతా ఏమైంది? వామ్మో, నా నెలల సంపాదనంతా మాయమైపోయింది. భగవంతుడా! కంగారు పడకు, ఆగు వీరయ్యా. ఇలాంటి సమయంలో ఓర్పు అవసరం. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు అది ఎటూ పోదు, తిరిగి నీ దగ్గరికే చేరుతుంది. చెల్లమ్మా, ఈ మధ్యకాలంలో కొత్త వ్యక్తులెవరైనా మన ఇంటికి వచ్చారా?
లేదన్నయ్య, మన రెండు కుటుంబాల వాళ్ళ తప్ప మరింకెవరూ ఈ ఇంటిలోనికి అడుగు పెట్టరు. అసలు మన డబ్బులు ఏమయ్యాయో అర్థం కావడం లేదన్నయ్య.
ఎవరూ రాలేదు.
కాని మొన్న బావగారు బీరువా ఉన్న గదిలోనికి వెళ్ళడం నేను చూశాను.
రే రాజు, అలా మాట్లాడకూడదు. బావగారు మన డబ్బులు ఎందుకు తీస్తారు?
అవునత్తయ్య, నేను ఆ గదిలోకి వెళ్ళాను. కాని మామయ్య గారు చెప్తేనే నేనక్కడికి వెళ్ళాను. ఆ గదిలో అటకపై దాచిపెట్టిన కొత్త గొడ్డలి తీసుకురమ్మన్నారు. దానికోసం మాత్రమే వెళ్ళాను. బీరువా సంగతి నాకు తెలీదు.
ఇలా కాసేపు వాదించుకున్న తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు.
మన రాజు చెప్పినప్పుడు నేను గట్టిగా కసిరాను. కాని శ్రీను అవసరంలో ఉన్నాడు. డబ్బు చూడగానే ఎవరికైనా ఆశ పుడుతుంది. నిజంగానే తను తీశాడంటారా? ఒకవేళ లేకపోతే అప్పటికప్పుడే అప్పు ఎలా తీరిపోతుంది?
ఏమో, నువ్వు చెప్పింది నిజమే. పొలం కొని అవసరంలో ఉన్నవాడు డబ్బు చూడగానే మనసు చలించవచ్చు. కాని రంగయ్య, రంగయ్య కొడుకులు అలాంటి వాళ్ళు కాదనే నా అభిప్రాయం. నిజంగానే మన అమ్మాయి చెప్పినట్లే బర్రెపాలతోనే అప్పు తీర్చాడేమో, మనకు తెలీదుగా. నింద ఎవరిపై పూర్తిగా తెలుసుకోకుండా మోపకూడదు.
అలా కొన్ని నెలలు గడుస్తుంది. రంగయ్య ఇంకా వీరయ్య ఇంటి మధ్య రాకపోకలు పూర్తిగా తగ్గిపోతాయి. జ్యోతి కూడా తన తల్లిదండ్రులతో మాటలను తగ్గించేసింది. దూరం పెరిగిపోతుంది. కూతురు కోసం అప్పుడప్పుడు బాధపడినా కూడా పోయిన ధనాన్ని తలుచుకుని తన కూతురు ఇంటికి వెళ్లేది కాదు సూరమ్మ. ఒకనాడు సూరమ్మ చామంతి మొక్క నాటడానికని తన పెరట్లోనికి వెళ్లేసరికి,
ఏవండి, ఒకసారి ఇలా రండి.
ఏమైంది? ఎందుకంత కంగారు పడుతున్నావు?
ఇదిగో చూడండి, మన అబ్బాయి పాత చొక్కాలో ఇంత డబ్బును చుట్టి ఎవరో ఇలా మన పెరట్లో దాచిపెట్టారండి.
ఇంత ఎక్కువ మొత్తంలో డబ్బా? ఈ డబ్బు ఆ రోజు మన ఇంట్లో పోయిన ధనం కాదు?
అవునండి.
ఇప్పుడు నాకు అర్థమైంది. రాజు ఎక్కడున్నాడు? ఏంటి నాన్నగారు, నా పేరు పిలుస్తున్నట్లున్నారు? ఇలా రారా. ఈ పని నీదే కదూ? ఎందుకు ఈ డబ్బునిలా దాచిపెట్టావు? నువ్వు దొంగతనాలు ఎప్పటినుంచి నేర్చుకుంటున్నావు? ఇంతవరకు వచ్చాక ఈ విషయాన్ని మీ దగ్గర దాచాలనుకోవడం లేదు. ఆ మధ్య ఒకసారి ఎర్రాయి పెద్దనాన్న నాతో మాట్లాడుతూ, మీ నాన్న తన ఆస్తినంతటినీ కూతురికే కట్టబెట్టేలా ఉన్నాడు, నీకింకేం మిగిల్చాడు అని చెప్పాడు. ఇంతలో ఇంటికి వచ్చేసరికి నువ్వు అమ్మ అదే విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. అందుకే నా పాత చొక్కాలో ఆ డబ్బునంతటిని దాచి ఇలా పెరట్లో పాతి పెట్టాను. నేను పెద్దయ్యాక ఆ డబ్బు నాకు పనికొస్తుంది అనుకున్నాను. ఎందుకని చేశావురా? ఇలా తయారవుతావని అస్సలనుకోలేదు. నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో నీకు తెలుసా? నాకు అర్థమైంది నాన్నగారు. ఆ తర్వాత ఒకనాడు నేను గుంతలో పడిపోయి ఏడుస్తూ ఉంటే ఎర్రన్న పెదనన్న అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాని నన్ను కాపాడడానికి ప్రయత్నించలేదు. బావగారు నన్ను చూసిన వెంటనే కాపాడారు. ఇప్పుడు అర్థమైంది ఎవరో ఏంటో అని. నన్ను క్షమించండి నాన్నగారు. ఈ విషయం మీకు తెలిస్తే మీరు తిడతారని తెలుసు. అందుకే ఈ విషయం ఇన్నాళ్ళు మీ దగ్గరే దాచాను. సర్లే, ఇంకెప్పుడు ఇలా చేయకు. జరిగిందేదో జరిగిపోయింది. పద సూరమ్మ, మన ముగ్గురం కలిసి రంగా ఇంటికెళ్దాం.
అలా వీరయ్య కుటుంబం రంగయ్య ఇంటికి వెళ్లి జరిగిందంతా చెప్పి తిరిగి ఆ రెండు కుటుంబాల వాళ్ళు ఎప్పటిలా కలిసిమెలిసి జీవించటం ప్రారంభించారు.